ఓటీటీలో లేటెస్ట్ మలయాళ చిత్రాలు చూడాలనుకునే వారికి మే నెలలో కొన్ని అదిరిపోయే సినిమాలు అందుబాటులోకి వచ్చాయి. ముఖ్యంగా ఈ నెలలో ఆరు చిత్రాలపై ఆసక్తి నెలకొంది. వివిధ జానర్ల చిత్రాలు కూడా అడుగుపెట్టాయి. సెన్సేషన్ క్రియేట్ చేసిన తుడరం కూడా స్ట్రీమింగ్ అడుగుపెట్టింది. మరణమాస్తో పాటు మరిన్ని సినిమాలు వచ్చేశాయి. ఈ నెలలో ఓటీటీలోకి వచ్చిన ఆరు టాప్ మలయాళ చిత్రాల గురించి తెలుసుకునే ముందు మన వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ మూవీ పేరు వచ్చేసి తుడరం. మలయాళ క్రైమ్ థ్రిల్లర్ చిత్రం తుడరం మే ముప్పైన జియో హాట్స్టార్ ఓటీటీలోకి స్ట్రీమింగ్ అడుగుపెట్టింది. సూపర్ స్టార్ మోహన్ లాల్ హీరోగా నటించిన ఈ సినిమా మలయాళంతో పాటు తెలుగు, తమిళం, కన్నడ, హిందీ భాషల్లోనూ అందుబాటులోకి వచ్చింది. రెండు వందల ముప్పై కోట్ల కలెక్షన్లకు పైగా సాధించి భారీ బ్లాక్ బస్టర్ అయింది. తుడరం మూవీకి తరుణ్ భాస్కర్ దర్శకత్వం వహించారు. థ్రిల్లర్స్ మూవీస్ ఇష్టపడే వారు మిస్ అవ్వకుండా చూడాల్సిన చిత్రం ఇది. సెకండ్ మూవీ పేరు వచ్చేసి మరణమాస్. మలయాళ డార్క్ కామెడీ థ్రిల్లర్ మరణమాస్ మే పద్నాలుగవ తేదీన సోనీ లివ్ ఓటీటీలో స్ట్రీమింగ్ అడుగుపెట్టింది. బసిల్ జోసెఫ్ హీరోగా నటించారు. ఈ మూవీ సోనీ లివ్లో మలయాళంతో తెలుగు, తమిళం, కన్నడ, మలయాళ భాషల్లో స్ట్రీమింగ్ అడుగుపెట్టింది. ఏప్రిల్ పదిన థియేటర్లో రిలీజ్ అయిన మరణమాస్ సూపర్ హిట్ అయింది. థర్డ్ మూవీ పేరు వచ్చేసి అభిలాషం. అభిలాషం చిత్రం మే ఇరవై మూడవ తేదీన అమెజాన్ ప్రైమ్ వీడియోలో ఓటీటీలో స్ట్రీమింగ్ వచ్చింది. ఈ రొమాంటిక్ డ్రామా మూవీ మార్చి ఇరవై తొమ్మిదిన థియేటర్లో విడుదలైంది. ఇప్పుడు అమెజాన్ ప్రైమ్ వీడియోలో చూడొచ్చు. తర్వాత మూవీ పేరు వచ్చేసి హంట్. హంట్ చిత్రం మే ఇరవై మూడవ తేదీన మనోరమ మ్యాక్స్ ఓటీటీలో స్ట్రీమింగ్ ఎంట్రీ ఇచ్చింది. ఈ మలయాళ హర్రర్ థ్రిల్లర్ చిత్రం రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టులో థియేటర్లో రిలీజ్ అయింది. తర్వాత మూవీ పేరు వచ్చేసి I R in Arabia. I R in Arabia చిత్రం మే పదహారవ తేదీన సన్ నెక్స్ట్ ఓటీటీ ప్లాట్ఫామ్లో స్ట్రీమింగ్ అడుగుపెట్టింది. తర్వాత మూవీ పేరు వచ్చేసి bromance. Malayala action comedy movie Bromance Sony Liv ఓటీటీలో మే ఒకటవ తేదీన స్ట్రీమింగ్ వచ్చింది. ఈ ఏడాది ఫిబ్రవరి పద్నాలుగవ తేదీన థియేటర్లో రిలీజ్ అయింది ఈ మూవీ. ఒక సోదరుడిని వెతికేందుకు ఒక యువకుడు అతని స్నేహితులు చేసే ప్రయత్నాల చుట్టూ ఈ చిత్రం సాగుతుంది. ఇలాంటి ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ కావాలి అనుకుంటే మన ఛానల్ని వెంటనే వెళ్ళి ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి.